Ashtavakra Gita 1వ అధ్యాయం 14వ శ్లోకం. దేహాభిమాన పాశేన, దేహాభిమాన పాశేన, పాశం అంటే త్రాడు, అది ఒక ఎంపాశం, త్రాడు.
బంధం. అవును.
ఏమండి, దేహాభిమాన పాశేన చిరం ఎంతో కాలం నుంచి బద్ధోసి పుత్రక.
అన్నోడు
ఓ జనక మహారాజా, చిరం ఎంతో కాలం నుంచి, అంటే పుత్రక అంటే అయ్యా జనక మహారాజా, చిరం ఎంతో కాలం నుంచి దేహాభిమానము అనేటువంటి త్రాడుతో నువ్వు కట్టబడి ఉన్నావు.
కాలం నుంచి చేత కప్పు
ఏమండి ఏమండి కట్టబడి ఉన్నావు. దాన్ని ఒక తాడుతో, అంటే ఎంతో కాలం నుంచి దేహాభిమానం అనేటువంటి త్రాడుతో నువ్వు కట్టబడి ఉన్నావు.
కట్టుబడి
దాని నుంచి ఎప్పుడు నువ్వు బయటకు వస్తావు?
దేహమే నిర్వేదం.
దేహం నిర్వేదం అంటే
మిమ్మల్ని అంటే ఆ లెవెల్లో అడగట్లేదు. ఇప్పుడు ఒక తాడుతో కట్టి ఉన్నది, ఇది తాడు, దీన్ని కట్టి ఉంది, ఇది ఎప్పుడు వెళ్ళిపోయింది?
ఆ ముడి
తాడు తీసేస్తే
తాడు కట్ చేయాలి.
తాడు కూడా తీసుకుంటారు ఇక
దేంతో?
దేహాభిమానంతో
జ్ఞానం అనే
ఒక కత్తితో. ముందు మనకి ఇప్పుడు ఒక బరినో, ఒక గేదెనో, ఒక ఆవునో తాడుతో కట్టేశాం, అది రావట్లేదు. ఆ ముడి ఎంత చేసినా ఈ ఆవుది రావట్లేదు, అది రావట్లేదు. కానీ దాన్ని విడుదల చేయాలి. ఏం చేయాలి?
కత్తితో కట్ చేయాలి.
కట్ చేయాలి.
కట్ చేసి కత్తితో
దేంతో? కత్తెరతో. అంటే ఇక్కడ ఈయనేమంటున్నాడు, అలా ఎంతో కాలం నుంచి అబ్బాయి నువ్వు దేహాభిమానం అనేటువంటి త్రాడు చేత కట్టబడి ఉన్నావు. బోధ అహం,
బోధ చేత జ్ఞానం స్వరూపుణ్ణి అంటే జ్ఞాన స్వరూపం
జ్ఞానస్వరూపుణ్ణి. నువ్వెవరవే? బోధ అహం అంటే కూటస్థ బోధ అద్వైత.
బోధ
అది జ్ఞాన ఖడ్గం అంటున్నాడు అనమాట ఇక్కడ. ఆ జ్ఞాన ఖడ్గం చేత తత్ దాన్ని, ఆ తాడుని నికృత్య ఖండించి వేశావంటే సుఖీ భవ.
కట్ చేయి. అద్వైత బోధ కూటస్థ అనే ఖడ్గం చేత
అదే ఖడ్గం. ఆ ఖడ్గం లేకపోతే, అంటే కత్తెర లేకపోతే నీకు అది కట్ కాదు.
అది ఖడ్గం
ఆ బరిని ఏ తాడు చేత అయితే కట్టేసామో ఆ తాడుని కొయ్యాలంటే ఏదో సంథింగ్ ఒక ఆయుధం కావాలి అక్కడ. ఆ ఆయుధంతో నువ్వు కట్ చేస్తేనే
ఇప్పుడు ఖడ్గాన్ని జ్ఞానమైన ఖడ్గం అనొచ్చుగా, జ్ఞానమైన ఖడ్గం అనొచ్చుగా.
విడుదల అయింది. జ్ఞానం అనే ఖడ్గమే, అదే చెబుతుంది. జ్ఞాన ఖడ్గేనా అంటే జ్ఞానం అనే ఖడ్గమే. జ్ఞానం అనే ఖడ్గం అంటే ఆత్మజ్ఞానం అనే ఖడ్గం.
ఖడ్గం చేత
అవును.
ఆత్మజ్ఞాన బోధ అంటే ఏది ఇంతకుముందు?
ఈ కూటస్థగా బోధ అద్వైత అద్వైత
ఎస్, కూటస్థ బోధ అద్వైత. ఇది ఆత్మజ్ఞాన బోధ.
ఈ జ్ఞాన ఖడ్గము చేత
అది జ్ఞాన ఖడ్గం. ఆ జ్ఞాన ఖడ్గం చేత తత్ ఆ దేహాభిమానం అనేటువంటి ఏ త్రాడైతే ఉందో దాన్ని నికృత్య ఖండించి వేసి సుఖీ.
ఖడ్గము చేత కట్ చేయాలి, అది కట్ చేయాలి, తొలగించు సుఖం. కానీ దాని ముందు శ్లోకం బాగా అర్థమైతే ఇది తేలిక అయిపోతుంది.
బాగా అందుకు సార్, అందుకండి ఇది ఎంతమంది చెప్తారంటే అసలు కొట్టు దేహాభిమాన పాశేన చిరంబద్దోషి పుత్రక అని నెట్లో కొట్టామంటే పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు అంటే ఈ మనకి ఈ టీవీల్లో వాళ్ళు కాకుండా భలే భలే వాళ్ళు ఉన్నారు నాన్న. వాళ్ళంతా దీన్ని చెప్తారండి ముందు. మాకు అష్టావక్ర గీతలో దాన్ని బోధించండి అంటే 1వ అధ్యాయం నుంచి 13 శ్లోకాలు వదిలేసి 14వ శ్లోకం బోధిస్తారు. అంత
1 14 అటు అడగాల, 1 14 అడగాల?
ఆహా, వాళ్ళు చెప్తారు. ఇది ఈరోజు మనకు తెలుస్తుంది, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తున్నారో మనకు తెలియదు.
అదే
అష్టావక్ర గీతలో మెయిన్ శ్లోకం చెప్పాలి అంటే ఒకటి చెప్పాడు అష్టావక్రుడు జనకుడికి, దేహాభిమాన పాశేన చిరంబద్దోషి పుత్రక బోధ అహం జ్ఞాన ఖడ్గేన తత్ నికృత్య సుఖీభవ. శర్వాప్రియానంద అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఎంతో ఇష్టం అంటారు దీన్ని. అమెరికాలో బాగా ఇస్తాడనమాట, ఆస్ట్రేలియాలో అమెరికాలో బాగా ఇస్తాడు. ఆయన వచ్చాడంటే చాలా ఎక్కువ మంది జనం ఉన్నారంటే ఈ శ్లోకం చెప్తాడు. ఎందుకయ్యా అంటే ఓ చదివాడు సుబ్బారావు గారు మర్చిపోయాడు. దేహాభిమానం అనేది ఎంత రుద్దినా పోదు, ఏం చేసినా పోదు, ఏం చేసినా పోదు.
జిడ్డు జిడ్డు లాంటి
అందుకని ఓ జనక మహారాజా, నువ్వు ఇప్పటి వరకు ఎంతో కాలం నుంచి, అంటే ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంతో కాలం అంటే ఇప్పటి వరకు దేహం మీద అభిమానముతో త్రాడుతో బంధింపబడి ఉన్నావు, త్రాడుతో బంధింపబడి ఉన్నావు అంటే దేహంతో తాదాత్మ్యం చెంది నువ్వు సంసార బంధంలో పడిపోయావు. ఆ దేహంతో తాదాత్మ్యత భావాన్ని వదులు. ఎలా వదలాలని చెప్పారు మనకి? ఇప్పుడు చెప్పండి 4వ శ్లోకం.
నేను వేరు దేహం వేరు,
దేహం వేరు. అదే ఈ దీని వరకు చెప్పే వాళ్ళకి అర్థం కాదు. మనం ఏం చేసాం, 4వ శ్లోకం నుంచి తెచ్చిపెట్టాం. ఆ దేహంతో తాదాత్మ్యత భావాన్ని వదులు. ఎలా వదులుతావు?
నేను వేరు దేహం వేరు అనే
నేను దేహం వేరు.
అందుకని మిమ్మల్ని అయ్యా మనం బంధంలో ఉండటానికి, మనం ఇబ్బందిగా ఉండటానికి 3 కారణాలు ఉన్నాయి.
నాలుగు కారణాలు ఉన్నాయి.
దాంట్లో 2వ కారణం చెప్పండి అన్నాడు.
కారణం అవును, దేహంతో తాదాత్మ్యం చెందిన
గుర్తేనా మీకు? తాదాత్మ్యం అది ఎట్లా తొలగిపోయిద్ది అని అడిగాడు మిమ్మల్ని.
అది చాలా కష్టం అన్నారు మీరు.
ప్రశ్న చాలా ఏమంటే ఏది దేహం ఏమంటే మీకు ఎస్ ఈ దేహం వేరే, ఈ దేహం వేరే, ఈ దేహం వేరే, ఏమంటే ఈ దేహం నేను కాదు, ఈ దేహం నేను కాదు, ఈ దేహం నేను కాదు, ఈ దేహం పడుకుంది నేను పడుకోవాలా, ఈ దేహం కాలుకృత్యాలు తీర్చుకుంది నేను కాలుకృత్యాలు తీర్చుకోవాలా, ఈ శరీరం ఈ దేహం తింది నేను తినలా, ఈ దేహాన్ని ఎవడో తిట్టాడు నన్ను తిట్టలా, ఈ దేహాన్ని ఎవడో పొగిడాడు నన్ను పొగడలా.
నేను వేరే, ఇది అని దండం వేశారు.
ఏమండి ప్రతిరోజు ఈ అభ్యాసం చేసుకో. మనం ఏంటయ్యా అంటే కేవలం ఈ స్థూల దేహమే నేను అన్న భావంతో పొట్ట నింపుకోవడానికి, జేబు నింపుకోవడానికి, ఈ జీవిత ఈ దేహం ఉంది అన్న కల్పంతో మనం ఒక మిథ్యలో బ్రతుకుతూ ఉంటాం. మనం ఒక మిథ్యలో బ్రతుకుతూ ఉంటాం. అయ్యా నువ్వు కాందేది, నువ్వెవరు అంటే బాహ్య ప్రపంచ వస్తువులు నేను కాదన్నాడు. బాహ్య ప్రపంచ వస్తువు పోగానే
నాలో తాదాత్మ్యం చెందిపోయారు.
ఇది పోయాం, ప్రాక్టికల్గా రావట్లేదు అనమాట. అందుకని కేవలం ఈ స్థూల దేహమే నేను అన్న భావంతో పొట్ట నింపుకోవడానికి, జేబు నింపుకోవడానికి ఈ జీవితం దేహం ఉంది అన్న కల్పంతో మనం ఒక మిథ్యలో బ్రతుకుతూ ఉంటాం. ఆ తాదాత్మ్యతను, ఆ దేహాభిమానాన్ని నువ్వు వదలి. ఎలా వదులుతావు?
జ్ఞానం అనే ఖడ్గం చేత
నేను వేరు, దేహం వేరు,
ఆహా కాదు, ఎలా వదిలి?
నేను వేరు దేహం, నేను వేరు దేహం
ఇందాక చెప్పాడు ఎస్,
దేహం వేరు.
అలా వదిలి ఇప్పుడు నువ్వు ఒక ముక్త స్వరూపంగా,
వేరు అనే జ్ఞానస్వరూపము,
నువ్వు ఒక ముక్త స్వరూపంగా, నేను ఒక సచ్చిదానంద స్వరూపంగా భావించు.
జ్ఞానస్వరూపం, జ్ఞానస్వరూపంగా భావించిన వచ్చింది.
ఏదైనా కానీ అంటే జ్ఞానస్వరూపం అంటే సచ్చిదానంద స్వరూపమే, ఏకహ అంటే సచ్చిదానంద స్వరూపమే, అద్వైత అంటే సచ్చిదానంద స్వరూపమే. అంటే నువ్వు ఒక సత్ చిత్ ఆనంద స్వరూపంగా, నువ్వు ఒక బోధ స్వరూపంగా, నువ్వు ఒక ముక్త స్వరూపంగా.
ఆనంద స్వరూపం
మనకి 12వ అధ్యాయంలో ఇవన్నీ చెప్పాడు. ఆత్మ సాక్షి అని, విభుహు అని, ఆత్మకు కొన్ని లక్షణాలు చెప్పుకొచ్చి గుర్తుందా మీకు
ఆత్మసాక్షి
అని అలా 12వ శ్లోకానికి 13వ శ్లోకానికి ఇది కాంటాక్ట్ అన్నమాట. అలాగే 13వ శ్లోకంలోనేమో నేను ఒక బోధస్వరూపుణ్ణి, నేను ఒక అద్వైత స్వరూపుణ్ణి, నువ్వు ఒక కూటస్థ స్వరూపంగా తెలుసుకుని ఆ జ్ఞాన ఖడ్గంతో మనకి 4వ శ్లోకము ప్లస్ 13వ శ్లోకం, ఈ జ్ఞాన ఖడ్గంతో ఆ దేహాభిమానం అనే త్రాడుని పాశాన్ని ఛేదించి సుఖంగా ఉండు, సుఖంగా ఉండు.
నేను ఒక కూటస్థ శ్లోకం
ఏమండి ఎక్కడో 16 శ్లోకంలో దేహాభిమానం అనే త్రాడుని ఛేదించి సుఖంగా ఉండు. ఎక్కడో దీనికి ఒకసారి తీనాను. ఇదిగో ఇలాంటి లాగుతుంటుంది చూడు, పైనే ఉంటుంది. అదే అది ఏదో 16వ అధ్యాయం 1లో అని చెప్తున్నాడు. చూద్దాం ఏం చేస్తున్నాడు. ఓహో ఓహో, అర్థమైంది సార్. ఓకే సార్, అది వద్దులేండి. ఏమండి, ఛేదించి సుఖంగా ఉండు. మనం కేవలం ఈ దేహంతో తాదాత్మ్యత చెందిపోయి ఉండటం వల్ల, మనసు ఆలోచనలతో తాదాత్మ్యత చెందిపోయి ఉండటం వల్ల మనం ఒక బంధంలో ఇరుక్కొని ఉన్నాం. అంటే కేవలం ఈ దేహంతో తాదాత్మ్యత చెందిపోయి ఉండటం వల్ల, మనసు ఆలోచనలతో తాదాత్మ్యత చెందిపోయి ఉండటం వల్ల మనం ఒక బంధంలో ఇరుక్కుపోయి ఉన్నాం. ఎప్పుడైతే నేను ఒక సాక్షి స్వరూపాన్ని, మనోదేహాల్ని గమనించే స్వరూపాన్ని అని తెలుసుకున్నానో, నీ మనోదేహాలతో జరిగే కర్మలు జరుగుతూ ఉంటాయి.
గమనించేవాడి వారి
నువ్వు ఆ కర్మల్ని గమనించేవాడివి, నువ్వు ఆ కర్మల్ని గమనించేవాడివి. అప్పుడు ఆ కర్మల ప్రభావం ఏమి నీ అంతరంగం ప్రభావితం కాదు. ఆ కర్మలేవి నీ స్వస్థితిని అంటుకోవు. అప్పుడు నువ్వెప్పుడూ ముక్తుడుగానే ఉంటావు, ఆనందంగా ఉంటావు. నీ మనసు దేహాలతో జరిగే కర్మల్ని గమనిస్తూ సుఖంగా ఉంటావు. ఎప్పుడు సార్? నేను ఒక సాక్షి స్వరూపాన్ని, మనోదేహాల్ని గమనించేవాడిని
సాక్షి
గమనించేవాడిని.
ఎప్పుడు తెలుసుకున్నావో నీ మనోదేహాలతో జరిగే కర్మలు జరుగుతూ ఉంటాయి. నువ్వు ఆ కర్మల్ని గమనించేవాడివి.
గమనించేవాడి
అప్పుడు ఆ కర్మల ప్రభావం ఏమీ నీ అంతరంగాన్ని ప్రభావితం చేయవు.
ప్రభావితం చేయదు.
ఆ కర్మలేవి నీ స్వస్థితిని అంటుకోవు. నువ్వెప్పుడు ముక్తుడిగానే ఉంటావు, ఆనందంగా ఉంటావు. నీ మనోదేహాలతో జరిగే కర్మల్ని గమనిస్తూ సుఖంగా ఉంటావు. అలా దేహాభిమానం అనేటువంటి పాశాన్ని, ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి దేహాభిమానం అనేటువంటి పాశాన్ని బోధ అహం జ్ఞాన ఖడ్గేన, జ్ఞాన ఖడ్గంతో కత్తిరించి వేసేయి.
దాన్ని
ఏమండి? కత్తిరించి వేసేయి. ఏమండి? మీరు బాగా చెప్పండి, మృత్యుంజయ మంత్రం ఒకసారి చెప్పండి.
ఓం భూర్భువస్వః
మృత్యుంజయ మంత్రం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారిముఖ బివబంధన ముక్షో ముఖ్యమాం.
ఉంటాం.
ఏండి త్రయంబకం యజామహే అసలు ఒక్కొక్కళ్ళు అయితే దాన్ని రోజు విపరీతంగా పారాయణం చేస్తారండి.
అవును.
అంటే ఏంటో తెలుసు అండి.
త్ర్యంబకం మూడు గుణ, మూడు సత్వరజ తమో గుణాలు
అంటే త్రయంబకం అంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారు కమివ బంధనాత్ మృత్యో ముక్షీయమామృతాత్.
నువ్వబండ మృక్షి
మృత్యుంజయ మంత్రం అంటే ఎందుకు చేస్తారు అది?
మన మృత్యు నుంచి మనం కాపాడడం
కాపాడడానికి చేస్తారండి. నమస్తే సార్. అంటే మృత్యుంజయ మంత్రం అంటే నీకెప్పటికీ
మృత్యు రాకుండా ఉండాలి.
మృత్యువు రాకూడదు,
ఆ బంధన
మృత్యువు అంటే నీకెప్పటికీ మృత్యువు రాకుండా ఉండాలి అని ఆ మృత్యుంజయ మంత్రం చదువుతాం. మరి రాకుండా ఉంటుందా?
రాకుండా ఉండడండి. దేహము అనేది వచ్చిన తర్వాత
మీరు మీరు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అని
పుట్టుక చనిపోక మానదు.
అది వస్తుంది.
చేస్తున్న క్షణంలో కూడా అది రావచ్చు. కానీ అది చేసేది ఎందుకు?
రాకుండా రాకుండా.
అది రాకుండా. కానీ మీరు అది చేస్తున్నా కూడా అది రావచ్చు
దాని అర్థం ఏంటయ్యా?
చెబుతున్నాడండి. ఈ 14వ శ్లోకానికి దానికి లింక్ ఉందన్నమాట. ఏమండి, దేహాభిమాన పాశేన చిరం బద్ధోసి పుత్రక. మంచిది అవుతారు సార్.
పర్లేదు పర్లేదు.
ఏమండి, బోధ అహం జ్ఞాన ఖడ్గేన తత్ నికృత్య సుఖీభవ. మృత్యుంజయ మంత్రం అంటే నీకెప్పటికీ మృత్యువు రాకుండా చేయదు, అది చేయదు. ఏమండి,
ఏ మంత్రం చేయలేదులేండి, అదే కాదు ఏ మంత్రం చేయలేదు.
చేయదు అంటే దాని అర్థం ఏంటయ్యా అంటే, అయ్యా నాకు సమయం ఆసన్నమైనప్పుడు, దేహం చాలించాల్సిన ఒక పక్వానికి వచ్చిన, అంటే దేహం చాలించాల్సినటువంటి సమయం నాకు ఆసన్నమైనప్పుడు అనాయాసేన మరణం.
అవును.
మనం కోరుకోవాల్సింది ఏందయ్యా అంటే
అనాయాస.
అనాయాస
అనాయాసేన మరణం. ఏమండి, దేహం చాలించాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు ఒక పక్వానికి వచ్చిన బాగా పండిపోయినటువంటి దోసపండు తన కాండం నుంచి ఎంత తేలిగ్గా విడిపడుతుందో, అంటే మనం ఎవరూ ఏం చేయాల్సిన పని లేదనమాట.
ఎలా అయితే ఎలా రాలిపోతుంది.
ఎంత తేలిగ్గా విడిపడుతుందో నేను కూడా అంత తేలిగ్గా నా దేహాన్ని వదిలివేయగలగాలి ఈశ్వరా. అది సార్,
అవును.
నేను కూడా అని ఆ మృత్యుంజయ మంత్రం ప్రార్థిస్తుందన్నమాట. అది అసలైనటువంటి ప్రార్థన. ఏమండి, ఎవరన్నా నీకు ఏదన్నా ఇస్తే అంటే ఈ దేహాభిమానం అనేటువంటి పాశాన్ని నువ్వు తెగదించుకోవాలంటున్నాడు కదా. ఇప్పుడు ఎవరన్నా నీకేదన్నా ఇస్తే మీరేం చేస్తారు? ఇప్పుడు మీరు మీ సిస్టర్ ఉన్నారు, మీ సిస్టర్ మీకు బట్టలు పెట్టింది అండి, మీ సిస్టర్ ఉన్నారు, మీ సిస్టర్ మీకు బట్టలు పెట్టింది. సూర్యనారాయణ గారు ఏం చేస్తాం మనం?
మళ్ళీ తిరిగి
మళ్ళీ తిరిగి
వారికి పెట్టేస్తా,
వాళ్ళకి ఏదో ఒకటి
వాళ్ళకి పెడతాం,
బట్టలు పెడతాం, అంతే కదండి. అన్నయ్య ఈరోజు మంచిదంట అని మీకు ఒక 1000 రూపాయలు ఇచ్చింది అనుకోండి, మళ్ళీ తిరిగి పెడతారు.
తిరిగి మళ్ళీ
ఒకవేళ మీరే వారింటికి వెళ్ళారనుకోండి, మీరే వారికి బట్టలు పెడితే వాళ్ళు మళ్ళీ ఎప్పుడో వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు కనీసం వాళ్ళ గంతకు తగ్గ బొంత అన్నట్టు మనకి పెడతారు.
మనకి తిరిగి పెట్టారు. నేను
అది మన సంప్రదాయం. అంటే ఎవరన్నా నీకు ఏదన్నా ఇస్తే వాళ్ళకి నువ్వు తిరిగి కొంత ఇవ్వాలి అని మన సంస్కృతి అలా మనకు నేర్పింది. మన సంస్కృతి అలా మనకి నేర్పింది మనకి, అవునా కదా? ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి?
తిరిగి ఇచ్చేయటం వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఎస్, మరి
మనకి ఇచ్చాడు భగవంతుడు.
ప్రకృతి నీకేమిచ్చింది? జన్మనిచ్చింది.
వచ్చింది
ఏమండి, ప్రకృతి నీకు జన్మనిచ్చింది. ఏమండి, మళ్ళీ తిరిగి దానికి అర్పించుకోవాలి కదా.
అందుకే పచ్చిబొట్టాలతో
ఏమండి, మళ్ళీ తిరిగి దానికి నువ్వు అర్పించుకోవాలి కదా. ఈ దేహాన్ని, మనసుని ప్రకృతి నీకు ఇచ్చింది. అంటే మన తల్లిదండ్రి మనకి ఇచ్చింది అనుకుంటున్నాం. ప్రకృతి సరిగ్గా ఉంటేనే కదండి ఆమె ప్రసవించేది.
సరే, అవునండి,
పంచభూతాలు సరిగ్గా ఉంటేనేగా సరైన ప్రసవం అయ్యేది. అంటే ప్రకృతి మనకి దేహాన్ని, మనసుని ఇచ్చింది. మళ్ళీ తిరిగి నిన్ను నువ్వు ఆ ప్రకృతికి అర్పించుకోవాలి.
ప్రకృతికి చేయాలి.
దీన్ని మృత్యుకళ అంటారు. ఒక ఆత్మజ్ఞాని, ఒక బ్రహ్మజ్ఞాని ఈ మృత్యుకళ కలిగి ఉంటాడంటండి. అండి, మృత్యుకళ అంటే మనం దేహం చాలించే సమయం వచ్చినప్పుడు ఆ ప్రకృతికి కృతజ్ఞతలు చెబుతూ సంతోషంగా ఆ ప్రకృతికి కృతజ్ఞతలు చెబుతూ నాకు ఈ జన్మనిచ్చినందుకు, జీవించేలాగా ఉండనిచ్చినందుకు ఈ ప్రకృతికి, ఈ విశ్వానికి కృతజ్ఞతలు చెబుతూ తన దేహాన్ని ఒక అర్పణశీలతతో మనం అర్పించుకోవాలి. అదే మృత్యుకళ అంటారు. ఆ కళనే మనం నేర్చుకోవాలి. ఆత్మజ్ఞాని ఈ కళను నేర్చుకోవాలంటండి. అప్పుడే ఎలా ఉంటాడు? ఈ దేహం నాది కాదు అనగలడనమాట.
మనకి 1వ అధ్యాయం 4వ శ్లోకంలో అక్కడ ఒక రకంగా వచ్చింది.
నాలుగో శ్లోకాలు
ఇక్కడ దాన్ని ఎంతో ఎస్టాబ్లిష్ చేసి అప్పుడే ఏమండి, ఎస్ నేను ఎవరికైనా ఎవరైనా ఏదన్నా మన సిస్టరే అనుకోండి, నాకు ఏదన్నా ఇచ్చినప్పుడు మళ్ళీ నేను తిరిగిస్తా, నేను ఇచ్చినప్పుడు నాకు మళ్ళీ తిరిగి ఇచ్చింది. అలాగే ప్రకృతి నాకు జన్మనిచ్చింది, నా మనసు దేహాల్ని ప్రకృతి ఇచ్చింది. ప్రకృతి ఇచ్చిన దాన్ని మళ్ళీ చాలా కృతజ్ఞతతో ప్రకృతికి ఇవ్వడం సమంజసం. సమంజసం. విశ్వానికి కృతజ్ఞతలు చెబుతూ తన దేహాన్ని ఒక అర్పణశీలతో మనం అర్పించుకోవాలి. అదే మృత్యుకళ అంటే. ఆ కళనే ఆత్మజ్ఞాన్ని నేర్చుకోవాల్సి ఉన్నది. ఏమి నేర్చుకుంటున్నారు మీరు? ఆత్మజ్ఞాన బోధ నేర్చుకుంటున్నారు.
ఆత్మజ్ఞానం
ఆత్మజ్ఞాన బోధ, ఆత్మజ్ఞానం వల్ల నువ్వేమవుతావు? ఆత్మజ్ఞాని అవుతావు. ఆత్మజ్ఞాని నేర్చుకోవాల్సిన కళ ఇది, మృత్యుకళ. అంటే మనం ఈ మనోదేహాల్ని ఉపకరణలుగా చేసుకుని, మనం ఈ మనోదేహాల్ని ఉపకరణలు పనిముట్లుగా చేసుకుని, నా వాస్తవ స్వరూపం ఒక బోధ స్వరూపం, నా వాస్తవ స్వరూపం ఒక కూటస్థ స్వరూపం, నా వాస్తవ స్వరూపం
పనిముట్లు.
ఒక అద్వైత స్వరూపం.
ఒక అద్వైత స్వరూపం ఏమండి అనేటువంటి ఆత్మజ్ఞానాన్ని నువ్వు పొందితే, ఆత్మజ్ఞానం అంటే ఏంటి? అదేగా ఏమండి అనేటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందితే ఈ యమపాశాలేవి కూడా నిన్ను
ఈ మూడు ఉండవు.
బంధించవు.
ఇక పాశం లేదుగా. ఏమండి, యమపాశాలేవి బంధించలేవు. అదే అష్టావక్ర గీతలో ఈ శ్లోకంలో అష్టావక్రుడు జనక మహారాజుకు బోధిస్తున్నారు. దేహాభిమాన పాశేన అంటే పాడుకోమంటాడండి. విడిగా ఉన్నప్పుడు దేహాభిమాన పాశేన చిరం బద్ధోసి పుత్రక బోధో అహం జ్ఞాన ఖడ్గేన తత్నికృత్య సుఖీ భవ.
దేహాభిమాన పాశేన అహం.